కరుణీగర్ అభ్యుదయ సేవా సంఘం ఇరవై ఐదవ వార్షిక సర్వసభ్య సమావేశం డిసెంబర్ పదహైదున ఆదివారం నిర్వహిస్తున్నట్లు ఆ సంఘం అధ్యక్షులు ఎస్ సీతాపతి పిళ్ళై తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కరుణీగర్ అభ్యుదయ సేవా సంఘం వారి ఇరవై ఐదవ వార్షిక సర్వసభ్య సమావేశం డిసెంబర్ పదహైదున ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు Tirupati కేటీ రోడ్డులో గల ఎన్జీఓస్ కాలనీలో ఎన్జీఓస్ ఫంక్షన్ హాల్లో ఎస్బీఐ మిద్దె మీద నిర్వహిస్తున్నామని తెలిపారు. కరణం కులస్తులు సామాజిక సేవలో భాగంగా తమ వంతుగా సామాజికంగా అందరికీ medical camp, blood donation camp కార్యక్రమాలను చేయడానికి చేయవలసిన కార్యక్రమాలను నిర్ణయించుకోవడానికి, అలాగే కరణం కులస్తుల్లో కళాశాలలో చదువుతున్న పిల్లలకు వాళ్ల చదువుకు తోడ్పాటుగా స్కాలర్షిప్లు ఇచ్చే కార్యక్రమం, అలాగే వివాహ పరిచయ కార్యక్రమం నిర్వహించబడుతుందని తెలియజేశారు. స్కాలర్షిప్ అప్లికేషన్లు డిసెంబర్ పద్నాలుగవ తారీఖు వరకు స్వీకరించబడతాయని, కరణం కుల బంధుమిత్రులు అత్యధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో కార్యదర్శి C Ramanan, treasurer P R Ravishankar, vice president Chandrasekhar, professor V Sridhar పాల్గొన్నారు. మరిన్ని వివరాలకు nine eight four nine five zero seven eight four three నంబర్ను సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు.
President for this Tirupati కరుణీకర్ అభ్యుదయ సంఘం. ఆన్ ఫిఫ్టీన్త్ మనము ఒక meeting, annual general body meeting పెట్టుకుంటున్నాము. దాంట్లో వచ్చేసి ముఖ్యంగా ఈ స్టూడెంట్స్ ఇన్ the professional కోర్సెస్లో వాళ్ళకి ఎక్సెల్ చేసిన వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది రొటీన్గా ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా లాస్ట్ లాస్ట్ బిఫోర్ ఇయర్ కూడా మీ మరి మనం ఇచ్చాము. ఈసారి కూడా మనము మీ ద్వారా అందరికీ తెలియజేయడం అవుతుంది. ఎంత వస్తే అంత చూసుకుని చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది స్టేట్ బ్యాంక్ బ్రాంచ్ పైన ఫంక్షన్ హాల్ ఒకటి ఉంది, దాని మీద కండక్ట్ చేస్తున్నాం. Thanks అండి. ముఖ్యంగా ఈ వివాహ పరిచయ వేదిక కూడా ఆ జనరల్ బాడీ మీటింగ్లోనే జర చేయడం జరుగుతుంది. మీ ద్వారా తెలియజేయడం ఏంటంటే ఎంతమంది వీలుంటే అంతమంది వాళ్ళు వచ్చి వాళ్ళు అబ్బాయిని అమ్మాయిని చూసుకోవడం, అమ్మాయిని అబ్బాయిని చూసుకోవడము, ఈ ఫోర్కాస్ట్ ఇవన్నీ కూడా వివాహ పేపర్స్ అవి సెట్ చూసి చూసుకోవడం అనేది ఒక ఫెసిలిటీ ఇవ్వడం జరుగుతుంది. మీ ద్వారా తెలియజేయడం.